ప్రియమైన రైతులారా, మన భారతదేశంలో రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం కేంద్ర వాతావరణ శాఖ పరిశోధన ప్రకారం మనకి తెలిసింది ఏంటంటే వాతావరణంలో చాలా మార్పులు జరుగుతున్నాయి. గత నాలుగు సంవత్సరాలుగా మన భారతదేశంలో ఉష్ణోగ్రత పెరగడంతో పాటుగా ఇంకా వడగాలులు కూడా ఎక్కువయ్యాయి. వేసవి కాలంలో వచ్చే వడగాలులు అనేవి ఖచ్చితంగా రాబోయే ఖరీఫ్ మరియు రబీ సీజన్లో మనకి ప్రభావం చూపిస్తాయి. దీనివల్ల మనకి పంట ఎదుగుదల ఇంకా దిగుబడి పైన ఖచ్చితంగా ప్రభావం ఉంటుంది. ఇంకా ఉత్తర భారతదేశంలో పంటలపై ప్రభావంతో పాటుగా పశువులు ఇంకా పండ్లు కూరగాయలపై కూడా ఈ వాతావరణ మార్పు అనేది ప్రభావం చూపించింది. అందుకని కేంద్ర వాతావరణ శాఖ రైతులను కొంచెం అప్రమత్తంగా ఉండమని కొన్ని ఉత్తర్వులు జారీ చేసింది. ఈ వాతావరణంలోని మార్పులు రైతులు అధిగమించడానికి మనం ఖచ్చితంగా కొన్ని మార్పులు అనేవి పంటల్లో చేసుకోవాలి. అవి ఏంటంటే, పంటకు పొద్దున లేదా సాయంత్రం సమయాల్లో నీరు పెట్టాలి. మధ్యాహ్నం ఖచ్చితంగా పెట్టకండి. స్ప్రింక్లర్ ద్వారా ఇరిగేషన్ ఇస్తే ఇంకా మంచిది. పంటకు కొన్ని ముఖ్యమైన దశలు ఉంటాయి. ఆ దశలలో ఖచ్చితంగా నీరు పెట్టాలి. మట్టిలోని తేమ శాతాన్ని కాపాడుకోవడానికి పంట అవశేషాలు లేదా మల్చింగ్తో కప్పడం ద్వారా మట్టిలోని తేమ శాతాన్ని కాపాడుకోవచ్చు. మీ ఏరియాలో వడగాలులు ఎక్కువగా ఉంటే ఆ వడగాలులను తగ్గించడానికి పంట చుట్టూ చెట్లను నాటండి. దీని ద్వారా మనం పంటలోని వేడిగాలులను కొంతవరకు అరికట్టవచ్చు.